Krish గారు ఈ సబ్జెక్ట్ తీసుకొని, అంటే ఈ పాయింట్ తీసుకొని మీ దగ్గరికి వచ్చినప్పుడు అంత దృఢంగా ఎలా నమ్మారు మీరు? ఇంతకుముందు ఆయన అలాంటి సినిమాలు చేయలేదు. సో మీ వందో చిత్ర బాధ్యత ఆయనకి ఇచ్చారు మీరు.
అంతే కదా
సో అంత నమ్మకం ఎలా కలిగింది, ఎలా కలిగించారు ఆయన ఆ పది నిమిషాల్లో?
చెప్తారండి. ముందుగా మన ప్రొడ్యూసర్స్ని మెచ్చుకోవాలి మనం దానికి. అందులో ఆయన నాన్నగారు కూడా ఉన్నారు, one of the producers Sai Saibaba గారు, జాగర్లమూడి.
Saibaba.
ఇప్పుడు ఏంటంటే ఆయన చేసిన ఐదు సినిమాలు ఇంతకుముందు, ఇది కాకుండా ఐదు సినిమాలు, సినిమా సినిమాకి సంబంధం లేదు,
అవును సార్, అవును అవును.
అవును, కరెక్ట్.
ఒక సినిమాకి ఒక సినిమా. నాకు మొదటి నుంచి కూడా కొంచెం అంటే బాగా నాకు సినిమా, నాకు సినిమా తప్ప వేరే ప్రపంచం తెలియదు. సరే తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత అది వేరు, బట్ మాకు ఎప్పుడు నేను నిద్రపోతున్న కలగా నేను సినిమా గురించే, నేను ఇంట్లో ఉన్నా కూడా ఎప్పుడైనా మంచి సినిమాలు చూడడం. అలాగే నాకు స్టీఫెన్ స్పీల్బర్గ్ ఒకడు మా ఫేవరెట్ డైరెక్టర్. అంటే సినిమా సినిమా సంబంధం లేకుండా ఒక కామెడీ తీశాడు, ఫిక్షన్ తీశాడు, జురాసిక్ పార్క్ అని తీశాడు, ఈటీఎన్ తీశాడు, అలాగే అదేది
సేవింగ్ ప్రైవేట్ ర్యాన్ కావచ్చు. అవును, వరల్డ్ వార్ టూ ఫిల్మ్ తీశాడు సేవింగ్ ప్రైవేట్.
వరల్డ్ వార్ ఇటువంటి షిండ్లర్స్ లిస్ట్, దానికి అలా ఒక్కొక్క సినిమాకి సంబంధం లేకుండా ఎన్నో సినిమాలు చేయడం జరిగింది.
అవును,
ఆయన కూడా అలాగే ఒక సినిమా సినిమాకి సంబంధం లేకుండా చేయడం. నేను నిజంగా చెప్పాలి, నేను అన్ని సినిమాలు చూడలేదు. ఒక లాస్ట్ కంచె, దానికి ముందు వేదం అతడు చూడటం జరిగింది. సరే ఆయన వచ్చి ఏమో ఆయనలో తపనుంది, ఇప్పుడు ఇన్ని సినిమాలు ఒకదానికొకటి సంబంధం లేకుండా ఆయన ఇన్ని సినిమాలు చేశారు. మరి వాళ్ళ ఒక ధైర్యం చేసి తీసే డైరెక్టరు ఈ సినిమాకి ముఖ్యంగా తెలియని కథ, నేను చెప్పాను ఇంతకుముందు ఎవరికి తెలియని కథ.
అదే
ఇంకోటేమో ఒక డిఫరెంట్ నిర్మాతలు ఉన్నారు. ఆరంభింపరు నీచ మానవులు విజ్ఞాస సంత్రస్తులై ఆరంభించి పరిచయింతురు విజ్ఞాపతులై మధ్యములు ధీరులు విఘ్న నిహన్యమానులగుచు దృత్తం సోదాతులై అని ఒక పద్యం ఉంటుంది.
మధ్యమల్
దాంట్లో ఏంటంటే జనరల్గా దాని అర్థం ఏంటంటే కొంతమంది ముందుగానే మనకెందుకు ఆ పని, అది ఒక చాలా కష్టంతో కూడుకున్న పని, అది మనకు ఎన్నో అడ్డంకులు వస్తాయి అని తప్పించుకుంటారు అసలు ప్రారంభించకుండానే.
కరెక్ట్ కాదు. ఓకే,
అలా కాకుండా కొంతమంది ఏంటంటే అడుగు పెట్టాక రుచి చూశాక ఉండగా దాంట్లో ఉండగా పనిలో ఉండగానే వాడు కొంచెం అడ్డంకులు రావడం, దానికి భయపడి మనకి అటు జారుకోవడం సంభవిస్తుంది.
వెళ్ళ
అలా కాకుండా ఒక సంకల్పంతో, ఒక ఆత్మవిశ్వాసంతో ముందుకు వచ్చిన నిర్మాతల్ని ముందుగా నేను అభినందిస్తు అభినందిస్తున్నాను. సో తర్వాత ఇక ఆయన వచ్చి చెప్పిన, అంటే నాకు ఎప్పుడు ఎవరు చెప్పినా కూడా ఎంత తక్కువ చెప్పి టు the point, ఏమి
చుట్టూది.
సో ఎటువంటి నేను ఓపెన్గా ఆయన ఉన్న ఒక ఆవేశం, ఆయన అది మెయిన్గా నాకు దానికి నేను ఆకర్షితుడయ్యాను.
అండ్
ఏ గణ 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 గుండెలలో జే గంటలు మోగెను రక్కసి మూకలు ముక్కలు ముక్కలయ్యేలా. ఏ గణ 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 కన్నులలో కార్చిచ్చులు రేగను చిక్కటి చీకటి నెర్రగరగిలించేలా. వర దాటిన నీ కత్తి సహనమ్మెక సరిపెట్టి ఎవ్వడురా ఎదటకి రారా అని అనగానే అవునవురా నువ్వు ఆపదకే ఆపదవుతావురా. వీడంటే మన నీడే కదరా, నడురా బెదురా ముందుకు పదరా, వేటంటే మన కాటే కదరా, కయ్యానికి సైన్యందాం పదరా. వీడంటే మన నీడే కదరా, నడురా బెదురా ముందుకు పదరా, వేటంటే మన కాటే కదరా, కయ్యానికి సైన్యందాం పదరా.